జకీర్ నాయక్ ఇప్పుడు మలేషియాలో ఉన్నాడు. ఇండియన్ గవర్నమెంట్ ఆయనకి ఆదేశాలు ఇచ్చింది, తీసుకెళ్ళిపోతాం మలేషియాని రిక్వెస్ట్ చేసింది. అప్పుడు పాస్పోర్ట్ ఇవ్వాలి, ఎందుకంటే పాస్పోర్ట్ రద్దు చేసేసింది ఇండియా. ఇప్పుడు మన వాడికి పాస్పోర్ట్ ఇచ్చి మన దేశానికి తీసుకొస్తే పొగరబడి వెరగబడి అటు హైందవ సోదరుల్ని ఇటు క్రైస్తవ సోదరుల్ని ఎంత దారుణంగా అవమానకరంగా మార్చాడో మీకు తెలుసు. ఇప్పుడు కూడా బైబిల్ గురించి అసహ్యంగా మాట్లాడుకునేవాడు. ఇకపోతే వీడి పరిస్థితి ఏటైపోయిందంటే జీవిత ఖైదు వేయొచ్చు అంటున్నారు. బొంబాయి హైకోర్టు వివాదాలతో కూడిన మతబోధకుడు జకీర్ నాయక్ పిటిషన్పై వాదనలు జరిగాయి. తనపై ఉన్న ఆరోపణలకు నాయక్ సదరు కేసును విచారిస్తున్న ఏజెన్సీకి సహకరించకపోవడంతో ఈ మేరకు కోర్టు నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. జస్టిస్ ఆర్ఎం సావంత్ మరియు రేవతి మోహితేర్ దోరే ఈ పిటిషన్కు సంబంధించిన వాదనలు విన్నారు. ఈ పిటిషన్ నాయక్పై నేషనల్ ఇన్వెస్టిగేషన్ NIA మరియు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ PD వేశారు. అంటే ఇప్పుడు చివరికి వీడి పరిస్థితి ఎలాగైపోయిందంటే ఇండియా తీసుకొస్తారు అతి తక్కువ కాలంలో. చూడండి కింద చదువు, నన్ను మైక్తో నాకు అసలు క్లారిటీ లేదు.
ఈ పిటిషన్లో నాయక్ తన పాస్పోర్ట్ను రద్దును ఎత్తివేయాలని కూడా విజ్ఞప్తి చేసినట్లు తెలుస్తోంది. కానీ దానికోసం ప్రత్యేకంగా మరో పిటిషన్ దాఖలు చేయాలని ధర్మాసనం చెప్పింది. అయితే బొంబాయి హైకోర్టులో నాయక్పై సెక్షన్ 153 IPC, section 10, 13, 14 UPA కింద కేసులు నమోదు చేశారు. ఇక నాయక్ చేసిన దుష్ప్రచారానికి అతనికి పెద్ద శిక్ష పడవచ్చు, అది కూడా జీవిత ఖైదు పడవచ్చు.
ఓకే, సో రీసెంట్ న్యూస్ అది. కానీ జకీర్ నాయక్ గురించి నేను మాట్లాడాను, ఇప్పుడు ప్రసన్నబాబు మాట్లాడిన మాట ఇప్పుడే విన్నారు. మరి జకీర్ నాయక్ గురించి నేను విజయవాడ మీటింగ్స్లో ఒక మాట మాట్లాడాను. ఎవరి పేరైనా నేను ఎత్తుకున్నాను ప్రజల మధ్య అనుకుంటే వాడు బంధింపబడతాడు, పతనం అయిపోతాడు. ఎవరి పేరు వీళ్ళ గురువు దీదాతో, వీళ్ళ గురువు అయినాడు, చచ్చిపోయినాడు, ప్రక్కనే ఉన్నాడండి జకీర్ నాయక్. దీదాతో చెప్పాను, this is the last final పోటీ మన ఇద్దరి మధ్య, ఇది నీ లైఫ్కి ఇదే లాస్ట్ అన్నా, నువ్వు ఓడిపోతావన్నా. దేవుడు చంపేశాడండి వాడిని, దారుణంగా చంపేశాడు. ఎంత దారుణంగా బైబిల్ మీద మాట్లాడాడో అంత దారుణంగా ఆడ మంచానికి అంటుకుపోయి కేకలు వేస్తూ చచ్చిపోయాడండి.
ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే నా దేవుడు నాకిచ్చిన వాగ్దానం అంటాను దాన్ని. యెహోషువ గ్రంథంలో ఉన్నట్టుగా మనం ఎవడూ నీ ఎదుట నిలవలేడు, ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేడు అనే మాట మనం యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనం.
మొదటి అధ్యాయం 5వ వచనం. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనం. నీవు బ్రతుకు దినములన్నిటను
యెహోషువ, నువ్వు బ్రతికిన దినములన్నిటా ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేక ఉండును.
ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును. నేను మోషేకు తోడైయుండునట్లు
నేను నీ గురువు మోషేకి ఎంత తోడై ఉండి నడిపించానో నీకు కూడా తోడుగా ఉంటాను.
నీకును తోడైయుందును.
ఇలా ఆ తరాలలో ఆ కాలాలలో పుట్టుకొచ్చిన తన పిల్లలందరూ వెంట ఉన్న నా తండ్రి ఈరోజు నా వెంట ఉన్నాడు అనడానికి ఇలా ఓడిపోయిన వారందరి జాబితా మీరు చూడండి. 1999 నాటికి యుగాంతం జరిగిపోతుందని కాలజ్ఞానం, కలియుగాంతం కాలజ్ఞానం అనే పుస్తకాన్ని రాశాడు వేదవ్యాస్. Is IAS candidate. ఆనాడున్న రాష్ట్రపతి రాధాకృష్ణకి చేయి చూసి జాతకం చెప్పినవాడు ఆయనే. సికింద్రాబాద్ వెళ్ళాను, పోటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, నీ సిటీకి వచ్చాను నేను. కలియుగాంతం 1999కి జరగదు. కాలజ్ఞానమైన పేరు పెట్టుకున్నావు నువ్వు, నువ్వు కాలజ్ఞానివి కావు అని నేను వెళ్ళి పిలిచినప్పుడు ఆయన రాలేదు. ఆ తర్వాత ఆయన మరణించాడు. వీరబ్రహ్మం మరణించాడు. రావిపూడి వెంకటాద్రి మరణించాడు. దీదాత్ మరణించాడు. జకీర్ నాయక్ చెరసాల కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆడిపోసుకోకండి, మీకు అర్థం కాకపోతే చదవండి. ఎవరి జోలికైనా వెళ్ళండి, దేవుని జోలికి రాకండి.